వ్యూహం అనే ఒక సినిమా విడుదల కావాలా వద్దా అనే అంశం మీద జరుగుతున్నటువంటి మొత్తం ఎపిసోడ్ని మనం గనక గమనిస్తే, అరే దీని పరిష్కారం కోసం చివరికి న్యాయస్థానాలు కూడా కీదా మీద పడుతుండడాన్ని చూసి ఏముందా దీని చుట్టూ అంత అవసరం అనుకుంటే పేర్లు మార్చి కొన్ని సీన్లు తొలగించి రిలీజ్ చేసి వదిలేయమని చెప్పొచ్చేమో. లేకపోతే సినిమానే కాబట్టి ఎవరికైనా కానీ గౌరవ ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా కొన్ని పేర్లుంటే ఆ పేర్లు మార్చి రిలీజ్ చేయమని చెప్పొచ్చు. లేదా అంత ఎక్కువ ఉందంటే అసలు రిలీజ్ వద్దు పాడొద్దు తీసి పక్కన పడేయమని చెప్పొచ్చు. ఇంకేం చేస్తారు? నేను మొత్తం సీన్లు కట్ చేసి కట్ చేసి కట్ చేసి కట్ చేసి రిలీజ్ చేసుకోమని చెప్తే చెప్పొచ్చేమో. పైపెచ్చు సినిమా రిలీజ్ చేయాలా వద్దా అనే దానికి సంబంధించి ఒక సెన్సార్ ఉంది. ఆ సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కూడా మరి ఆ సెన్సార్ సర్టిఫికేట్ కరెక్ట్గా ఇచ్చిందా లేదా అని తేల్చేకి కూడా న్యాయస్థానాలు కింద మీద పడుతూ ఉంటే నిజంగా మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మనం చూసాం, తెలంగాణ హైకోర్టు నిన్న విచారణ జరిగింది, ఈరోజు విచారణ చేస్తామన్నారు. ఈరోజు ఉదయం విచారణకు రాగానే మీరిద్దరూ మాట్లాడుకొని ఒక కమిటీ వేసుకోండి, ఆ కమిటీ వివరాలు మాకు ఇవ్వండి, సో 12 గంటలకు మళ్ళీ విచారణ చేస్తామని చెప్పారు. 12 తర్వాత మధ్యలో సెన్సార్ అయితే ఆ కమిటీ వేయడానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ 2 కమిటీలు ఉన్నాయి కదా, సెన్సార్ వాళ్ళది ఒక బోర్డు ఉంది, తర్వాత రివైజ్ కమిటీ ఉంది. ఇప్పుడు వ్యూహం సినిమా సెన్సార్ ఇచ్చేటప్పుడు కూడా సెన్సార్ అనేది చూశారుగా, చూసి వాళ్ళు రివైజ్ కమిటీకి పంపించారుగా, ఆ తర్వాతేగా సర్టిఫికేట్ ఇచ్చారు. మరి ఇక్కడ ఆల్రెడీ 2 కమిటీలు ఉన్నాయి, మళ్ళీ కమిటీ ఏంటి అన్నది కోర్టు ప్రారంభం కాగానే మళ్ళీ 12 గంటల తర్వాత దీని మీద మళ్ళీ విచారణ చేసే నిర్ణయం తీసుకోగానే తెలంగాణ హైకోర్టులో సెన్సార్ వాళ్ళు అదే పని చేశారు. కమిటీ వేయడానికి వాళ్ళు ఒప్పుకోలేదు, అంటే వ్యతిరేకించారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ పిటిషనరు ప్రతివాదులు ఒక నిర్ణయానికి రాలే, సెన్సార్ ఏమో కమిటీ వద్దంటుంది, ఇంకేం చేస్తారు? ఫైనల్గా ఈరోజు దీని మీద అప్డేట్ ఏంటంటే రేపటికి వాయిదా వేశారు, బుధవారం రోజు నిర్ణయం తీసుకుంటాము అని. బుధవారం రోజు నిర్ణయం తీసుకుంటామని చెప్పి రేపటికి వాయిదా వేశారు. మరి ఈ స్థాయిలో తలకిందులు అవ్వాలంటారా? అంత కాంప్లికేటెడ్ ఉందా? కొందరి పేర్లు డైరెక్ట్ పెట్టింటే తీసి పక్కన పడేమనాలి. మామూలుగా ఎన్నో సినిమాలు చూస్తూ ఉంటాం, ఇది పొలిటికల్ రిలేటెడ్ కొంచెం కాబట్టి అటువంటిప్పుడు పేర్లు తీసేయమని చెబుతారేమో. ఏదైనా ఒక సినిమాలో మామూలుగా అమీర్ అని ఒక పేరు పెట్టుకొని వాడు సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నాడు అంటే నేను వెళ్ళి నా పేరు కూడా అమీర్ అని చెప్పి అబ్జెక్ట్ చేస్తే ఏం కోర్టులు అది ఏమైనా తీసేస్తాయా? పైపెచ్చి నాకేమైనా ఫైన్ వేస్తాయేమో.
అంతే కదా. రాజకీయాలకు సంబంధించి కొంత కూడా ఒక నిజంగా గౌరవ ప్రతిష్టలకు భంగం వాటిల్లే విధంగా ఉంది అంటే పేర్లు మార్చమనాలి. మరీ కొన్ని ఏమైనా కనుక ఎక్కువ ఇన్సల్టింగ్గా అనిపిస్తున్నాయి అనుకునేటట్లయితే ఆ సీన్లు రెండు తొలగించమని చెప్పాలేమో, అంతేగా. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కమిటీ వేసుకోండి అనే బదులు ఈ సెన్సార్ బోర్డుకి రివైజ్ కమిటీ మళ్ళీ మీరు ఒకసారి దాని మీద రివ్యూ చేయండి అని చెప్పినా సరిపోయేదేమో. ఏంటో మొత్తం మీద అనుకుంటే ఒక సినిమా విడుదల చెయ్యాలా లేదా అనే దాని మీద కూడా ఇంత తర్జన భర్జన వ్యవస్థలు ఇంతకాలం దాని మీద టైం స్పెండ్ చేస్తూ ఉండడం ఏమో మనలాంటి సామాన్యులకు కొన్ని కొన్ని అర్థం కావు.